పనిచేసే ప్రతి చోట అమ్మాయిలు అభద్రతాభావంతో ఉన్నారని ఇటీవల ఓ సర్వేలో తేలింది. ఇక సినిమా ఇండస్ట్రీలో లైంగిక వేధింపుల గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. తమకు ఎదురైన లైంగిక వేధింపులు, కాస్టింగ్ కౌచ్, కమిట్మెంట్ల గురించి హీరోయిన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఇటీవల పలు సందర్భాల్లో వెల్లడిస్తున్నారు. కమిట్మెంట్ ఇచ్చినప్పటికీ ఆఫర్స్ రావడం లేదని ఇటీవలే ఓ తెలుగు నటి వెల్లడించారు. సినిమా ఇండస్ట్రీలో విస్తృతంగా లైంగిక దోపిడీ జరుగుతోందని నివేదిక పేర్కొంది. ఇక రాజకీయ నేతల నుంచి కూడా మహిళా ఆర్టిస్టులకు వేధింపులు తప్పడం లేదు. నటి కాదంబరి జత్వానీ గత వైసీపీ ప్రభుత్వం వేధించిందనే విషయం వెలుగులోకి వచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పటికే ఆ నటి ఇచ్చిన ఫిర్యాదుపై ఏపీ పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఈ కేసులో వైసీపీ ముఖ్య నేతలు ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఈ ఘటన మరవక ముందే టీడీపీ నేత వ్యవహారం బయటకు వచ్చింది. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం తనపై లైంగిక దాడి చేశారంటూ జిల్లా మహిళా అధ్యక్షురాలైన వరలక్ష్మి సంచలన ఆరోపణలు చేశారు. దీనికి సంబంధించిన వీడియోలు సైతం బయటకు రావడంతో కోనేటి ఆదిమూలంను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. తాజాగా ప్రముఖ డాన్స్ మాస్టర్ జానీపై కూడా లైంగికంగా వేధించారని ఓ మహిళ పోలీసులకు ఫిర్యాదు చేయడం హాట్ టాపిక్ గా మారింది. చెన్నై, ముంబై, హైదరాబాద్తో సహా వివిధ నగరాల్లో అవుట్డోర్ షూటింగ్లకు వెళ్లిన సమయంలో జానీ మాస్టర్ తనపై అత్యాచారానికి పాల్పడ్డారని ఆమె తెలిపింది. హైదరాబాద్లోని తన ఇంటికి వచ్చి కూడా ఆయన పలుమార్లు లైంగిక దాడికి పాల్పడినట్టు ఆమె తన ఫిర్యాదులో పేర్కొంది. జానీ మాస్టర్ జనసేనలో యాక్టివ్గా ఉండడంతో ఈ ఇష్యూ పొలిటికల్ గా కూడా టర్న్ తీసుకుంది. దీంతో కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేసుకుని వైసీపీ శ్రేణులు విమర్శలు గుప్పిస్తున్నారు. నటి కాదంబరి జత్వానీని అడ్డం పెట్టుకుని వైసీపీ నాయకులను ఇరికిద్దామనుకుంటే కూటమి నేతలే ఇరుక్కుపోతున్నారని వైసీపీ నాయకులు ఎద్దేవా చేస్తున్నారు. జానీ మాస్టర్ కేసుపై జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ స్పందించారు. పార్టీకి, పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలంటూ హెచ్చరించారు.